కార్తీక మాసంలో టూర్ అయితే వచ్చామని చెప్పాం కదా, చందోలు అమ్మవారి గుడికి అయితే వచ్చేసాం. చూడండి, బగలాముఖి అమ్మవారు, చందోలు గ్రామం. ప్రతి చోట కూడా చిన్నగా ఒక కోలాటం, రెండు పాటలు అలా వేసుకుంటూ అయితే చూ దర్శనానికి అయితే వెళ్తున్నామండి. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నా ప్లీజ్ సబ్స్క్రైబ్. చూడండి, అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ చూడండి కూష్మాండ దీపాలు నా ఛానల్లో చూస్తున్నారు కదా, అమ్మవారి దగ్గర విశేషంగా ఇలా కొబ్బరి చిప్పలు దీపాలు, అలాగే కూష్మాండ దీపాలు అయితే బాగా పెడతారండి. మన బగలాముఖి అమ్మవారు అనేది మనకి మనకు అన్ని చోట్ల ఉండరండి, చాలా తక్కువ ఉంటాయి అన్నమాట అమ్మవారి టెంపుల్స్. మన రాష్ట్రంలో అయితే నాకు తెలిసి ఇదే టెంపుల్, బగలాముఖి అమ్మవారి టెంపుల్ అంటే చందోలు గ్రామం. చూడండి, బాయ్ మరి. అమ్మవారి వీడియో కూడా మీకు షేర్ చేస్తాను, కోలాటం వీడియో కూడా షేర్ చేస్తాను అనమాట. బాయ్ మరి, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అందరూ ఛానల్ చూస్తూ ఉండండి ఈ రోజంతా. బాయ్ మరి.